Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమానికి స్వాగతం. మనకు జాతకపరంగా ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి వ్యాపార ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నా, ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే మంచిదో వివరించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ రుద్రాక్ష నిపుణులు, వేదగణిత శాస్త్రవేత్త, పలు జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ జి పాండురంగారావు గారు. మరి లైవ్లో వారితో మాట్లాడి మీకున్నటువంటి సమస్యలకు ఎలాంటి రుద్రాక్షలు ధరిస్తే మంచిదో తెలుసుకోవాలి అని అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ కలుగుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి తెలుసుకోవచ్చు. నమస్కారం పాండురంగారావు గారు.
ఓం నమః శివాయ.
మరి ఎప్పట్లాగే మన ప్రేక్షకులు కూడా మీరు ఎలాంటి మోటివేషన్ స్టోరీ చెప్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఏ మోటివేషన్ స్టోరీతో స్టార్ట్?
ఓ చిన్న కథ ఎప్పటిలా చెప్పుకొని వెళ్దాం. కొత్తగా పెళ్ళైన ఒక దంపతులు, ఏదో చిన్న ప్రైవేట్ జాబు భర్త చేసుకుంటున్నాడు, చాలా చిన్న జాబు, అదే ఏ రోజు ఆ రోజు గడవడం తప్ప పెద్ద గొప్ప జాబ్ ఏం కాదు, ఓ చిన్న మామూలు ప్రైవేట్ దాంట్లో పనిచేస్తున్నాడు. సరే, ఇద్దరు చక్కగా మంచి ప్రేమగా సంసారం నెట్టుకొస్తున్నారు. ఒకరోజు భర్త ఆఫీస్ కానీ అదే షాప్ కానీ బయలుదేరుతాడు. వెనక నుంచి ఒక లారీ వచ్చి కొట్టేస్తుంది. మేజర్ యాక్సిడెంట్ జరుగుద్ది, అక్కడే పడిపోతాడు. హాస్పిటల్కి తీసుకువెళ్తారు. హాస్పిటల్కి తీసుకువెళ్తే భార్యకు తెలుస్తుంది. పరిగెట్టి పరిగెట్టి వద్దామని ఈలోపు శివాలయం దారిలో కనిపిస్తుంది. ఈశ్వరుడికి మొక్కుకొని భర్తకి ఏం కాకూడదని చెప్పి ఆ దారిలో మొక్కుకొని మళ్ళీ తన దగ్గరికి వస్తుంది. దారిలోనే కదా అని గుడికి వెళ్తుంది. అక్కడికి వస్తే హాస్పిటల్లో చాలా తీవ్రమైన పరిస్థితిలో ఉంటే భర్తను చూసుకొని అక్కడి నుంచి యజమాని దగ్గరికి వెళ్తుంది. యజమాని దగ్గరికి వెళ్ళి ఎక్కడైతే భర్త పనిచేస్తున్నాడో అక్కడి దగ్గరికి అతని దగ్గరికి వెళ్ళగానే అతను తిడుతూ ఉంటాడు, ఏంటి నీ భర్త ఇంకా రాలేదు, ఆలస్యమైంది, ఇంత ఆలస్యమైంది, పనిలోకి రాలేదు అంటే, అయ్యా ఇలా జరిగింది, ఇలా యాక్సిడెంట్ జరిగింది, తమరు డబ్బు ఇస్తే తప్ప ఇప్పుడు పరిస్థితి లేదు అంటే ఒక 10,000 రూపాయలు ఇస్తాడు. అది తీసుకెళ్ళి డాక్టర్కి ఇస్తే, ఇప్పుడు దాకా బతకడనుకున్నామమ్మా నీ భర్త, కానీ ఏదో తెలియని ఒక ఇది కనిపిస్తోంది, అతను మెడిసిన్కి స్పందిస్తున్నాడు, సో ఇప్పుడు నువ్వు 1.5 లక్షల రూపాయలు కడితే తప్ప ఆపరేషన్కి సరిపోదు, ఆపరేషన్కి అది కడితే తప్ప మేము చేయలేము, చేస్తే బతుకుతాడు, ఛాన్సెస్ ఉన్నాయి, లేకపోతే కష్టం. ఇప్పుడు ఎక్కడి నుంచి తేవాలి? మళ్ళీ తన ప్రయత్నం అంతా చేస్తుంది, వాళ్ళ ఊరు వెళ్తుంది, అందరిని అడుగుతుంది, ఎక్కడ ఆ అమౌంట్, ఆ స్థాయి అమౌంట్ రాదు. దేవుడి దగ్గరికి వచ్చి మళ్ళీ శివాలయానికి వచ్చి మళ్ళీ మొక్కుతుంది, అయ్యా నా భర్త నువ్వు తప్ప ఎవరు కాపాడలేరు, నా ప్రయత్నం అంతా చేశాను, నేను ఎక్కడ ఎక్కడ తిరిగినా నాకేమీ కనిపించట్లేదు అని చెప్పేసి ఆ పార్వతీ పరమేశ్వరుని వేడుకొని అక్కడి నుంచి మళ్ళీ తిన్నగా డాక్టర్ దగ్గరికి వస్తుంది. అయ్యా నా ప్రయత్నం నేను చేశాను, ఎక్కడా నాకు లభించలేదు, ఇప్పుడు ఏం చేయాలంటే వెనక నుంచి ఒక భార్యాభర్తలు ఇదంతా విని, అమ్మ నీ బాధ అంతా వింటున్నాము, చూస్తున్నాము, మా దగ్గర బోల్డన్ని డబ్బులు ఉన్నాయి, ఏం పర్వాలేదు, ముందు ప్రాణం ముఖ్యం. చిన్న పిల్లోడిని వేసుకొని ఉన్నారు వాళ్ళిద్దరు, చిన్న పిల్లోడిని వేసుకొని ఉన్నారు. అమ్మ ఒక 5 ఏళ్ళు 6 ఏళ్ళు కుర్రాడు ఉంటాడు. ఇదిగో మా దగ్గర డబ్బు ఉంది కావాల్సినంత, నువ్వు కట్టేసి తర్వాత మాకు ఇద్దులే, ఇబ్బంది ఏం లేదు అని చెప్పేసి అది అక్కడ ఇచ్చేస్తారు అమ్మాయికి. అమ్మాయి వెళ్ళి కట్టడానికి వెళుతూ ఉంటే ఈ పక్కనున్న పిల్లోడు దీర్ఘ సుమంగళి భవ అంటాడు. ఏంటి పిల్లోడు ఇంతున్నాడు వీడు ఇలా అంటున్నాడని నవ్వుకొని అమ్మాయి వెళ్ళిపోయి డబ్బులు కట్టేస్తుంది. అంత బాధలో కూడా నవ్వు వస్తుంది ఆ పిల్లోడు మాట్లాడుతుంటే. వెళ్ళి డబ్బులు కట్టేస్తుంది. డబ్బు కట్టేస్తే శుభ్రంగా ఆపరేషన్ అవుతుంది. కొన్ని రోజులకి ఇది నయమైపోతుంది, బాగుపడతాడు, శుభ్రంగా ఆరోగ్యవంతంగా తయారవుతాడు. సరే మళ్ళీ కృతజ్ఞతాపూర్వకంగా భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకుందామని చెప్పి శివాలయానికి వెళ్ళి ఇలా జరిగింది, నీ వల్ల మళ్ళీ మేము మామూలు అయ్యాం, సో ధన్యవాదాలు తెలియజేసి ఈశ్వరుడికి మొక్కులు మొక్కుకొని తీర్చుకొని వస్తూ ఉంటే ఆ తర్వాత వాళ్ళు అప్పుడు అడ్రస్ ఇచ్చారు, మేము ఈ పలానా అడ్రస్లో ఉంటామని. ఆ అడ్రస్ ప్రకారంగా అక్కడికి వెళ్ళి వాళ్ళకి కూడా కృతజ్ఞతలు చెప్దామని చెప్పేసి అనుకుంటే ఆ గుడి పక్కన అడ్రస్ ఎక్కడ, శివాలయం పక్కన వాళ్ళు ఇచ్చిన అడ్రస్ ఎక్కడ ఆ పేరు గల వాళ్ళు కానీ ఆ పోలికతో ఉన్న వాళ్ళు కానీ ఎక్కడ ఆ పిల్లోడు వాళ్ళు పిల్లోడు తల్లిదండ్రులు ఆ అడ్రస్ ఆ చుట్టుపక్కల ఎక్కడ, శివాలయం చుట్టుపక్కల ఎక్కడ ఉండదు. సరిగ్గా సరే ఇక్కడ లేరులే అని చెప్పేసి వెనక్కి తిరిగి వాళ్ళిద్దరూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళు బాగా జాగ్రత్తగా గమనించి ఉంటే ఆ పోలికలు ఇక్కడ విగ్రహాల్లో కనిపించేవి. గణపతి, ఆ పిల్లవాడు గణపతి, పార్వతీ పరమేశ్వరులు వాళ్ళిద్దరూ కదిలి వచ్చి ఆ కష్టంలో సాయం చేశారని ఆ విగ్రహాల్ని కరెక్ట్గా చూసుంటే ఆ రూపాలు అందులో కనిపించాయి. సో ఎప్పుడైనా కష్టంలో ఉన్నప్పుడు నీకు ఏ ఆధారం లేకపోతే 11th సెకండ్లో ఓపెన్ అయ్యే డోరే భగవంతుడు. నీకు ఏ మార్గం లేనప్పుడు, అన్యదా శరణం నాస్తి, నీకు ఏ అవకాశం లేనప్పుడు ఖచ్చితంగా ఆయనే వచ్చి ఆదుకుంటాడు, అందులో సందేహం లేదు. నమ్మకం పెట్టు, నీ మీద నమ్మకం ఉంచు, భారం భగవంతుని మీద వేయి.
చక్కని స్టోరీ అండి. కాల్ లైన్లో ఉన్నారు, మాట్లాడదామండి.
రైట్
హలో,
హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్తే అమ్మా. ఇది నెల్లూరు పక్కన నుంచి, కోవూరు నుంచి మాట్లాడుతున్నాను.
అమ్మా. ఓం నమః శివాయ.
గురువుగారితో మాట్లాడాలమ్మా. ఓం నమస్తే గురువుగారు.
ఏమిటమ్మా?
చాలా రోజుల నుంచి ట్రై చేస్తాను, అంత కాల్ కలవలేదు.
అమ్మ డేట్
ఏం గురువుగారు, ఏం లేదు, ఒంట్లో సరిగా ఉండటం లేదు. నా వయసు 53 ఏళ్ళు, 71లో పుట్టాను.
ఆఫ్ బర్త్ ఉందా అమ్మా?
నా రాశి ఏందో తెలీదు గురువుగారు.
డేట్ ఆఫ్ బర్త్ ఉందా అమ్మా? డేట్ ఆఫ్ బర్త్ పుట్టింది ఏది తేదీ ఉందమ్మా?
మా అమ్మ చెప్పేది దుర్గాష్టమి రోజు పుట్టానని.
1971. మిగిలిన వివరాలు ఏమి లేవా?
ఇంకేం తెలియదు గురువుగారు.
సో దసరాలో అష్టమి రోజు.
దుర్గాష్టమి అని చెప్పింది అంతే
పిల్లలు ఎంతమంది అమ్మా?
గురువుగారు.
పిల్లలు ఎంతమంది?
ఇద్దరు, ఓ పాప బాబు.
వాళ్ళు సెటిల్ అయిపోయారా?
మ్యారేజ్లు అయిపోయినాయి.
Very good, very good. మీ వారు ఏం చేస్తారు? మీతో ఎవరెవరు ఉంటారమ్మా?
నాకు ఎవరు ఉండరు గురువుగారు, నేను ఒంటరి.
అదేమిటి, మీ హస్బెండ్ లేరా అమ్మా?
ఆహా లేదు గురువుగారు, వదిలేసే రెండో పెళ్ళి మ్యారేజ్ చేసుకున్నాను.
అయ్యా అయ్యయ్యో, మరి మీరేం చేస్తున్నారమ్మా?
నేను వంట పని గురువుగారు.
సింపుల్గా ఒక చిన్న రుద్రాక్ష. ఏం పేరమ్మా?
నా రమాదేవి.
అమ్మ ఒక చిన్న రుద్రాక్ష, ఒక 7 ముఖాలు, ఇది ధర తక్కువ ఉంటుంది. అలా నకిలీలు ఉండవని అనుకోవద్దు. ఓ మామూలు రుద్రాక్ష, జాగ్రత్తగా మంచిది తీసుకోండి. ఇది 7 ముఖాలు, లక్ష్మీ స్వరూపము, శని దోషములకి కూడా మంచిది. శరీరానికి తాకే విధంగా ధరించండి, ఆరోగ్యానికి కూడా మంచిదమ్మా. ఇది వేసుకో, అన్నీ బాగుంటాయి. శుభం
నెక్స్ట్ కాల్తో కూడా మాట్లాడదామండి. హలో,
మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మా పేరు పద్మ అండి, పోలవరం పద్మ, కోటచీపురుపల్లి.
అమ్మా. ఓం నమ శివాయ.
కోటచీపురుపల్లి. ఓ నమ శివాయ గురువు గారు.
ఏమిటమ్మా?
అదండి మా బాబు కోసం అండి.
అమ్మా డేట్ ఆఫ్ బర్త్
17వ తారీఖు 10వ నెల, 17వ తారీఖు 10వ నెల 1998 శనివారం.
98. ఎంతమంది పిల్లలమ్మా మీకు?
శనివారం 10:30 లోపండి.
యా, ఇది సాటర్డే, శనివారము.
ముగ్గురండి.
ఇది ద్వాదశి కృష్ణపక్షము, బహుళ ద్వాదశి. ఇది కన్యారాశి. ఈ అబ్బాయికి పెళ్ళయిందమ్మా? ఎంతమంది పిల్లలు అయితే?
ముగ్గురు గురువు గారు. నాకు మూడో బాబు.
ఈ అబ్బాయికి వివాహం అయిందమ్మా?
లేదు గురువు గారు.
ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వెయ్యండి. ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడమ్మా?
మామూలు కూలి పనికి వెళ్తాడు గురుగారు, ఆటో డ్రైవరు.
మరి పెళ్ళి చేయలేదా? చూస్తున్నారా?
లేదు గురుగారు, పెద్దోడికి చేశాను గురుగారు.
Right right right. ఒక్క రుద్రాక్ష చెప్తాను, వీలైతే వెయ్యమ్మా. అష్టముఖి, ఇది గణపతి స్వరూపము. ఆటంకాలు లేకుండా అన్నింటిలో ముందుండడానికి ఈ ఒక్క రుద్రాక్ష అభిషేకించి అబ్బాయికి వేయండి. ఎక్కడ ఆటంకాలు లేకుండా ఉంటుంది. ఓ మంచి రుద్రాక్ష, ఎలాంటి నియమాలు లేవు. ఇది ఒక్కటి చాలు, శుభం. ఇది కూడా ఒక మామూలు రుద్రాక్షే, పెద్ద ఖరీదైంది ఏం కాదు. ఇది వేయండి, బాగుంటుంది. అలా ఏది పడితే అది వేయకండి, ఇందులో నకిలీలు చాలా ఎక్కువ ఉంటాయి. All the best.
Panduranga Rao గారు, ఈ గురువారం మీరు ఎక్కడ అందుబాటులో ఉంటున్నారండి?
నేను ఈ గురువారం నాడు విజయవాడ ఆఫీస్కి వెళ్తున్నాను. అక్కడ కొన్ని గంటల మధ్యాహ్నం వరకే ఉంటాను. సో నన్ను కలవాలనుకుంటే మీరు 2-3 పేర్లు అక్కడ నమోదు చేయించకండి, ఒక్కొక్క పేరే నమోదు చేయించండి.
ఎందుకంటే 1 గంట వరకే ఉంటాను, ఒక 2 గంటలు ఉంటాను అంతే. ఇదేమి ఎమర్జెన్సీ కాదు. మళ్ళీ నేను వచ్చినప్పుడు కావాలంటే మళ్ళీ మీరు కలవడానికి ప్రయత్నం చేయొచ్చు, కానీ ఇప్పుడైతే ఒక్కొక్క పేరు మాత్రమే ఇవ్వండి. అలాగే హైదరాబాద్లో నన్ను కలవడానికి నేను ఎవరికి అపాయింట్మెంట్ ఇవ్వను, ఏ రికమెండేషను తీసుకోను. నన్ను కలవడానికి ఇవేమీ అవసరం లేదు. నేను ఉన్నప్పుడు వస్తే చూసేస్తాను అంతే. ఇక అలాగే దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడి వరకు రావాల్సిన అవసరం లేదు. ఈ సంస్థ అన్ని చోట్ల ఉంటుంది. నేను దక్షిణ భారతదేశం అటెండ్ అవుతాను, సౌత్ ఇండియా. సౌత్ ఇండియాలో ఈ సంస్థకి దగ్గరగా మీరు ఎక్కడైనా ఉంటే, అంటే సపోజ్ మీరు బెంగళూరులో ఉన్నారనుకుందాం, ఈ సంస్థ బెంగళూరులో ఉంటుంది. మీరు అక్కడ ఇన్ఫాంట్రీ రోడ్లో ఈ సంస్థ కార్యాలయానికి వెళితే అక్కడ వాళ్ళు నాతో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. ఒక స్పెషల్ స్క్రీన్ ముందు అటు మీరు ఇటు నేను 1 to 1 కూర్చొని మాట్లాడేటువంటి ప్రయత్నం నేను చేస్తాను. మాట్లాడించే ప్రయత్నం వాళ్ళు చేస్తారు. ఆ విధంగా నన్ను కలిసిన, లేదు డైరెక్ట్గా హైదరాబాద్ వచ్చి నన్ను కలిసిన, లేదు నన్ను గురువారం నాడు విజయవాడలో కలవాలనుకున్నా, ఒక్కొక్క డేట్ ఆఫ్ బర్త్ మాత్రమే చూడడానికి అవకాశం ఉంటుంది. అర్థం చేసుకొని సహకరించండి.
నెక్స్ట్ కాలర్తో మాట్లాడదామంటే. హలో హలో,
హలో హలో హలో,
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? మీ పేరమ్మా, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మా పేరు విమల్ కుమార్ అండి.
అమ్మా ఓం నమ శివాయ.
ఓం నమస్కారం.
ఏమిటమ్మా?
5/10/1966 అండి.
5/10 అక్టోబర్ 5 66
అవునండి.
అంతేనమ్మా?
అవునండి.
బుధవారం నాడు.
మా వారిదండి అది.
ఏం చేస్తారమ్మా?
అవునండి, బుధవారమేనండి.
ఏం చేస్తారమ్మా?
ఆయన ప్రైవేట్గా ఏదో పని చేస్తారండి. ఏది ఎందులోనూ సరిగ్గా నిలకడగా ఉండరండి.
ఇది షష్ఠి. ఇప్పుడు ఏం చేస్తున్నారు?
అసలు సరిగ్గా ఇంట్లో సరిగ్గా చూడరండి.
ఇది కర్కాటక రాశి, పుష్యమి నక్షత్రము. పిల్లలు ఎంతమంది అమ్మా? ఏమ్మా పిల్లలు ఎంతమంది మీకు?
ఇద్దరు అమ్మాయిలండి. ఇద్దరు అమ్మాయిలండి.
పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
ఇద్దరు అమ్మాయిలు.
పెళ్ళిళ్ళు అయిపోయినాయా?
అయిపోయినాయండి.
మీ వారు ఏం చేస్తున్నారు అసలు?
అయిపోయినాయండి.
మీ వారు ఏం చేస్తున్నారమ్మా అసలు?
బ్రాందీ షాప్లో గుమస్తా కింద ఉంటారండి.
సరే, ఒక చిన్నగా 3 రుద్రాక్షలు చెప్తాను, వీలైతే వెయ్యండి. ఒక 7 ముఖాలు, 10 ముఖాలు ఏకముఖి. 7 ముఖాలు లక్ష్మీ స్వరూపము, శనిదోషములకి మంచిది. దశముఖి విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి, న్యాయపరమైన చిక్కులు అధిగమించడానికి. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా.
ఈ మూడు కలిపి చిన్న రుద్రాక్ష మాలలో కానీ, చైన్లో కానీ, తాడులో కానీ మీకు ఎలా వీలైతే అలా వేయించండి. ఆహార నియమాలు ఏమీ లేవు. ఒకవేళ మూడు కుదరకపోతే ఏదైనా ఒక్కటి, మూడు కుదిరితే మాత్రం చాలా బాగుంటుంది. All the best.
Pandurangarao గారు, కష్టపడాలి, రెండు చేతుల సంపాదించాలి, డబ్బు సంపాదించాలి అని చెప్పేసి అంటూ ఉంటారు కదా, అసలు జీవితంలో డబ్బే ప్రధానమా?
అంటే డబ్బు లేకుండా చాలామంది చెప్తారు, డబ్బు అవసరం ఏముంది, కుక్కను కొడితే డబ్బు, ఇవన్నీ ఉత్తినే, కుక్కను కొడితే డబ్బు రాదు, అది కరుస్తుంది. మనం బయటికి ఎక్కడికి వెళ్ళాలన్నా, ఈవెన్ పబ్లిక్ టాయిలెట్ యూజ్ చేయాలన్నా డబ్బులు ఇస్తే తప్ప వాళ్ళు లోపలికి రానివ్వరు. చాలామంది డబ్బు కాదు ముఖ్యం అంటారు. అంటే కరెక్టే కావచ్చు, కానీ డబ్బు చాలా ప్రధానం. అర్ధము పురుషార్థముల లోపల నుత్తమము అర్ధవంతునకు లోకమున నందు అసాధ్యముందేదియం కానుము అని పరవస్తు చిన్నయసూరి కూడా ఎప్పుడో చెప్పాడు. సో డబ్బు లేకపోతే ఏమీ అవ్వదు. ఇవాళ కరోనా వచ్చి చాలా నేర్పేసింది, డబ్బు లేకపోతే ఏమవుద్దు అని. సో కాబట్టి ఇప్పుడు యాక్టివ్ ఇన్కమే కాదు, ప్యాసివ్ ఇన్కమ్ కూడా ఉండాలి. అంటే మనం కష్టపడితే వచ్చే ఇన్కము, మన కష్టాన్ని అంటే ఇన్కమ్ జనరేట్ చేసే పద్ధతులు మనం చేయకపోతే చాలా కష్టం. ఇప్పుడు డబ్బు ఎంత ముఖ్యం అంటే, రాజస్థాన్లో అంటే డబ్బు ఏం చేస్తుంది అంటే, రూపాయి రూపాయి నువ్వేం చేస్తావంటే అన్నదమ్ముల మధ్య చిచ్చు పెడతాను, తల్లి కొడుకుల మధ్య ఇది చెప్తా, ఇలా చాలా చెప్పుద్ది. ఆ కథ ఒకటి ఉంది. పక్కన పెడితే డబ్బు ఎంత ఇది, డబ్బు కోసం ఎలాంటి పనులు చేస్తున్నారంటే జనం. రీసెంట్గా రాజస్థాన్లో యోగేంద్ర ప్రజాపతి, రీతా అని ఇద్దరు దంపతులు, అతను ఆటో డ్రైవరు, వాళ్ళిద్దరికీ ఓ సంతానం కలుగుద్ది, ఒక ఆడపిల్ల. ఆడపిల్ల నాకు వద్దు అని చెప్పి మొగుడు అంటే, సరే వద్దన్న ఆడపిల్లని ఏం చేద్దామని భార్య అంటే, ఇద్దరు కూడగలుపుకొని అమ్మేద్దాం. అమ్మేస్తే 25,000 రూపాయలకి ఎవరో వచ్చి కొన్నారు. ఇదేదో బాగుంది, ఒక్కసారి 25,000 రూపాయలు. ఇక వీళ్ళు ఇదే పని పెట్టుకున్నారు. ఆ తర్వాత నలుగురు పిల్లల్ని, ఆడ మగ పుట్టిన వాళ్ళు పుట్టినట్టు నలుగురు అంటే మొత్తం ఐదుగురు పిల్లల్ని ఇలా డబ్బుకి అమ్మడం కోసమే పిల్లల్ని కన్నారు. మొత్తం ఐదుగురిని కూడా అమ్మేశారు. సో డబ్బు అంటే ఇది దుర్మార్గం, ఇది ఇంతకంటే దౌర్భాగ్యం ఏమి ఉండదు, ఇలాంటివి ప్రోత్సహించకూడదు. కానీ అంటే డబ్బు ఏమన్నా చేస్తుంది, ఎంత నీచానికన్నా దిగజారుస్తుంది. కాబట్టి న్యాయబద్ధంగా డబ్బుని సంపాదించడానికి ప్రయత్నం చేయండి. అంటే సోషల్ యాక్సెప్టెన్స్ ఉన్న పద్ధతుల్లో, అలాగే లీగల్ యాక్సెప్టెన్స్ ఉన్న పద్ధతుల్లో న్యాయబద్ధంగా డబ్బుని సంపాదించండి. డబ్బు చాలా అవసరం. మీ ప్రయత్నానికి ఈశ్వరానుగ్రహం తోడైతే ఖచ్చితంగా మీరు అనుకున్నవన్నీ సాధించగలుగుతారు.
నెక్స్ట్ కాల్తో మాట్లాడదామండి. హలో, హలో, నమస్తే అండి.
హలో, నమస్తే అండి.
మీ పేరమ్మా, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? టీవీ వాల్యూమ్ తగ్గించండి.
అమ్మా ఓం నమః శివాయ్.
మేము
విజయవాడ నుంచి చేస్తున్నామండి.
డేట్ ఆఫ్ బర్త్ ఇవ్వండి అమ్మా.
డేట్ ఆఫ్ బర్త్ అదేం లేదండి.
ఏం చేస్తారమ్మా? ఎవరి కోసం?
మా వారి గురించి కనుక్కుందామని. డేట్ ఆఫ్ బర్త్ అదేమీ లేదు సార్.
ఆయన ఏం చేస్తారమ్మా?
ఆయన అంతకుముందు లారీ బిజినెస్ చేసేవాళ్ళండి. చాలా నష్టం వచ్చింది. ఆ నష్టం వచ్చిన తర్వాత ఎవరి దగ్గర మళ్ళీ పనికి వెళ్తున్నారు లారీ డ్రైవర్ లాగా. కానీ కొంచెం చాలా ఇబ్బందిగా ఉందండి. డేట్ ఆఫ్ బర్త్ అదేమీ లేదు.
పిల్లలమ్మా?
పిల్లలు ఇద్దరు పిల్లలు సార్.
ఎంత వయసు ఎంత?
బాబుకేమో 25 ఏళ్ళండి, పాపకేమో 22 అండి.
బాబు ఏం చేస్తున్నాడమ్మా మరి?
బాబు ఏమో మెడికల్ రిప్రజెంట్గా చేసుకుంటున్నాడండి. పాప ఏమో చదువుకుంటుందండి. మొన్న డిగ్రీ ఫైనల్ ఇయర్ అయిపోయింది, ఇప్పుడు ఎంబీఏలో జాయిన్ చేద్దాం.
Very good, very good. పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇచ్చారు. వెయిట్ గుడ్ అమ్మా. ఆయనకి ఒక 7 ముఖాలు, 10 ముఖాలు, ఏకముఖి. వీలైతే ఈ 3 రుద్రాక్షలు వేసి చూడండి. 7 ముఖాలు లక్ష్మీ స్వరూపము, శనిదోషములకి మంచిది. దశముఖి విష్ణు స్వరూపము, మానసిక ఒత్తిళ్లు తగ్గడానికి, వాస్తు దోషములు పోవడానికి, న్యాయపరమైన చిక్కులు అధిగమించడానికి. ఇక ఏకముఖి రుద్రస్వరూపం, అపమృత్యు బాధలు లేకుండా. ఈ మూడు కలిపి చిన్న రుద్రాక్ష మాలలో కానీ, చైన్లో కానీ, తాడులో కానీ ఎలా వీలైతే అలా వేయండి. ఆహార నియమాలు ఏమీ లేవు. ఇవి మూడు కుదరకపోతే ఏదన్నా ఒక్కటి వేయండి, మూడు కుదిరితే మూడు వేయండి. అలాని ఏది పడితే అది వేయకండి. దురదృష్టం రుద్రాక్షలో 100కి 99 నకిలీయే ఉంటాయి. ఒక్కటైనా మంచిది వేస్తే ఆ వచ్చే ఫలితం ఒక అద్భుతం. All the best.
Next కాల్తో కూడా మాట్లాడదామండి. హలో,
చెప్పండి మేడం.
నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేడం
మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అనంతపురం మేడం. అదే ఇందాక చెప్పినాను సుప్రియ.
ఏమ్మా
సుప్రియ సార్ ఇందాక మాట్లాడినాం కదా
మాట్లాడేవా అమ్మా ఇందాక? డేట్ ఆఫ్ బర్త్ ఇచ్చావా అమ్మా?
సార్.
హలో,
ఏదో ఏదో అర్థం కావడం లేదు సార్.
కాదమ్మా, డేట్ ఆఫ్ బర్త్ ఉందా? ఎవరి కోసం?
సార్ ఇందాక మాట్లాడినాం కదా సార్, 2003 మార్చి 14.
నాకు రాలేదమ్మా డేట్ ఆఫ్ బర్త్ అసలు. 2003 మార్చి 14 చూస్తాం. 14 మార్చ్ 2003. ఎవరిదమ్మా ఇది? హలో, ఇది శుక్రవారము. ఏమ్మా లైన్లో ఉన్నారా?
కాల్ కట్ అయిందండి.
ఇది ద్వాదశి శుక్లపక్షము, శుద్ధ ద్వాదశి.
ఇది కర్కాటక రాశి, ఆశ్లేష నక్షత్రము. తినకి ఇవ్వాల్సిన రుద్రాక్ష 12 ముఖాలు కానీ 10 ముఖాలు కానీ, ద్వాదశముఖి, ద్వాదశ ఆదిత్య స్వరూపము అంటే సూర్యస్వరూపం, ఉన్నతమైన స్థితి కోసము, అనారోగ్య సమస్యలు లేకుండా బ్రైట్ ఫ్యూచర్ కోసము. అది కుదరకపోతే దశముఖి. ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి వేయండి. All the best.
Pandurangarao గారు, ఈ మధ్యకాలంలో కరుంగళి మాల గురించి ఎక్కువగా వింటూ ఉన్నాము. అసలు దీని విశిష్టత గురించి, దీన్ని ఎవరు ధరిస్తే మంచిదో తెలియజేస్తారా?
ఈ సంస్థ ద్వారా అది కూడా ఇస్తున్నారు. కరుంగలి అంటే ఈ పాతాళ శంభు మురుగన్ అని తమిళనాడులో ఒక ఆలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయంలో ఈ కరుంగలి ఈ మాల అక్కడ పెట్టి ఇవ్వడం సాంప్రదాయంగా ఉండేది. అది ఏమిటంటే దిష్టి దోషాలకి మంచిది అని. మన ధర్మంలో కూడా నలుపు దిష్టికి, దిష్టి నివారణకి మనం కూడా అది వాడుతూ ఉంటాం అందరూ. అంటే మన ధర్మంలోనే అది కూడా సుబ్రహ్మణ్య స్వామి మన ధర్మంలో కాబట్టి అది వేసుకుంటే అన్నీ మంచిగా జరుగుతాయి అంటున్నారు. వేసుకోండి, నెగిటివ్ ఫోర్సెస్ మన దగ్గరికి రావు. ఈ సంస్థలో ఏమిటంటే మ్యానుఫ్యాక్చరింగ్ అది అంతా ఈ సంస్థకే ఉంటుంది, బయట మీద ఎవరి మీద ఆధారపడరు. ఆ కరంగలి అనేది బ్లాక్ ఎబోని అంటే నల్ల తుమ్మ. చాలామంది రకరకాలుగా చెప్తున్నారు, ఏం వినకండి, అదేం నిజం కాదు. 150 సంవత్సరాలు ఏదో భూమిలో మొక్క వస్తుందని, ఆ తర్వాత 50 సంవత్సరాల తర్వాత మధ్యలో మొవ్వ వస్తుందని, ఆ తర్వాత కింద పడిపోద్దని, అలా పడిపోయిన దాన్ని కరుంగలి అంటారని, అవన్నీ ఉత్తిదే, ఏమీ నిజం కాదు. ఇది బ్లాక్ ఎబోని అంటే నల్ల తుమ్మ. ఇది బరువుగా ఉంటుంది, నల్లగా ఉంటుంది. సో దీంతో వేసుకుంటే ఇది ఒరిజినల్ ఖచ్చితంగా ఈ సంస్థ నుంచి వస్తుంది. ఇది ఒరిజినల్ అని చెప్పడానికి ఈ మాల మీరు ఆర్డర్ చేస్తే భారతదేశంలో ఎక్కడి నుంచి అయినా ఈ మాలతో పాటు ఎందులోంచి అయితే కట్ చేసి మాల తయారు చేశారో ఆ చెక్క అంటే ఆ వుడ్ పీస్ కూడా మీకే పంపించేస్తారు. అంటే ఇది ఒరిజినల్ అని ఎవరు చెప్పక్కర్లేదు, మీ ఇంట్లో పెద్దవాళ్ళకి చూపిస్తే ఇది బ్లాక్ ఎబోనియా కాదో చెప్తారు. సో ఈ నకిలీల నుంచి దూరంగా ఉండి అసలైన ఈ కరుంగలి మాల వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ సంస్థ ఎంతో 33 ఏళ్ల నుంచి ఉంది కాబట్టి వాళ్ళని సంప్రదించండి. భారతదేశంలో ఎక్కడున్నా మీరు ఈ సంస్థకు అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు. లేదు మీరు కొరియర్ చేయమంటే వాళ్ళు చేస్తారు, కొరియర్ ఛార్జెస్ మీరు పే చేయాల్సి వస్తుంది. భారతదేశంలో ఏ మూలకన్నా పంపిస్తారు. ఒరిజినల్ కరుంగలి మీ దగ్గరికి అయితే ఉంటుంది.
ఓకే అండి, నెక్స్ట్ కాల్తో మాట్లాడదాము.
రైట్.
హలో హలో హలో, నమస్తే అమ్మా, మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, నమస్కారం అండి. నా పేరు విజయలక్ష్మి అండి. నేను జగిత్యాల నుంచి కాల్ చేస్తున్నాను.
జగిత్యాల నుంచి అమ్మా.
అవును గురువు గారు, నమస్కారం గురువు గారు.
ఓం నమ శివాయ. ఏ నమస్కారం. ఎలా ఉన్నారమ్మా?
బాగున్నాం సార్, మంచిగున్నాం.
అమ్మా ఎవరి కోసం
మా భర్త కోసం గురువు గారు.
ఏం చేస్తున్నారమ్మా ఆయన?
టైల్స్ మార్బుల్ వర్క్ చేస్తారు సార్.
మార్బుల్లో.
Marble sir, tiles marble work.
పిల్లలు ఎంతమంది అమ్మా మీకు?
అయితే తండ్రి డేట్ ఆఫ్ బర్త్ కన్ఫర్మ్ అని లేదు సార్ మాకు.
పిల్లలు ఎంతమంది అమ్మా?
1981 ఆగస్టు 22 సార్.
పిల్లలు ఎంతమంది అమ్మా?
ముగ్గురు సార్.
ఇప్పుడు కరెక్ట్ కాదని తెలిసినప్పుడు చూడడం ఎందుకు కదా? ఓ చిన్న తప్పున్నా అది ఆయన్ని చూసినట్టు అవ్వదు. ఇప్పుడు మనం సెల్ ఫోన్ ఉంది, ఎవరికన్నా ఫోన్ చేయాలి, అందులో 10 డిజిట్స్ ఉంటాయి, 10 నెంబర్లు ఉంటాయి కదా. ఎవరికన్నా ఫోన్ చేయాలంటే 10 నెంబర్లో మనం 9 నెంబర్లు కరెక్ట్గా ప్రెస్ చేసి, అంటే కరెక్ట్గా ఒత్తి, ఒక్కటి రాంగ్ ప్రెస్ చేస్తే మనం అనుకున్న వాళ్ళకి ఫోన్ వెళ్ళదు, ఎవరికో వెళ్తుంది. డేట్ ఆఫ్ బర్త్లో ఒక చిన్న తప్పు మీరు ఎక్కడైనా చెప్పినా అది మీరు ఎవరి డేట్ ఆఫ్ బర్త్తో చూపించినట్టు ఉంటుంది. కాబట్టి అవసరం లేదమ్మా. వారికి ఒక చిన్న కాంబినేషన్ చెప్తాను, వీలైతే వెయ్యండి. ఒక 7 ముఖాలు, 8 ముఖాలు, ఏకముఖి. 7 ముఖాలు లక్ష్మీ స్వరూపము, శనిదోషములకి మంచిది. అష్టముఖి ఇది గణపతి స్వరూపము, విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడానికి, నిర్విఘ్నంగా అన్ని పనులు చేసుకోవడానికి. ఏకముఖి రుద్రస్వరూపము, అపమృత్యు బాధలు లేకుండా. ఈ 3 కలిపి కానీ, మూడిట్లో ఏదైనా ఒక్కటి కానీ వచ్చిన తర్వాత బాగుంటుందని ఎవ్వరి సర్టిఫికెట్ అవసరం లేదు. మన దగ్గర ఎన్ని సంపదలు ఉన్నా ఏ సంపద ఏ మేరకు ఉపయోగపడుతుందో తెలియదు, కానీ ఈ సంపద వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఉన్న స్థితి నుంచి ఉన్నతంగా ఎదగడానికి ఇది దోహదపడుతుంది. All the best.
Next కాలర్తో కూడా మాట్లాడదామండి. హలో హలో హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? టీవీ చూడకండి.
అయ్యా మీరు టీవీ వాల్యూమ్ తగ్గించండి.
okay madam. Sai Kiran madam నా పేరు.
సాయి కిరణ్ గారు డేట్ ఆఫ్ బర్త్ ఇస్తారా?
Sir August 9 sir. August 9, 2001.
ఏం చేస్తున్నారు సాయి కిరణ్ గారు? గురువారం పుట్టినట్టు తెలుసా? థర్స్డే.
అవును సార్, తెలుసు
ఏం చేస్తున్నారండి?
సార్. ఇప్పుడు డిగ్రీ అయిపోయింది సార్. ఇప్పుడు నేను బిజినెస్ చేయాలని చూస్తున్నాను
ఏం బిజినెస్? ఇది పంచమి కృష్ణపక్షము, బహుళ పంచమి. ఏం బిజినెస్ అండి?
సార్.
ఇది మేషరాశి.
Manufacturing business sir. Manufacturing business
ఏం మ్యానుఫ్యాక్చరింగ్
సార్. ఇట్లా వాటర్ బాటిల్స్
అంటే? ప్లాస్టిక్ బాటిల్స్ అండి?
లైక్ బిస్లరీ అది.
ప్లాస్టిక్ బాటిల్సా?
అవును సార్.
ఇంజక్షన్ మోల్డింగ్ అండి?
అవును సార్.
ఆటోనా?
వాటర్ బాటిల్ సార్, ఒక బ్రాండ్ ఓపెన్ చేద్దాం అనుకుంటున్నా.
అచ్చా, వాటరు అదే వాటర్ బాటిల్స్ ఒక బ్రాండ్తో బిజినెస్ చేద్దామని.
అవును sir.
Very good, very good అండి. పూర్వానుభవం ఉందా మీకు అందులో?
లేదు సార్, దాని గురించి రీసెర్చ్ చేస్తున్నాను సార్ నేను.
చేయండి. అనుభవం లేకుండా వ్యాపారంలోకి జనరల్గా వెళ్ళొద్దని చెప్తాను నేను. కానీ వెళ్ళాలి అని మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎక్కడైనా అనుభవం లేకపోతే అప్రెంటిస్గా పని చేయండి. ఓ నెల 2 నెలలు వాళ్ళు జీతం ఇవ్వకపోయినా పర్వాలేదు, మనం అంటే ఎక్స్పీరియన్స్ కోసం అక్కడ పనిచేస్తే అక్కడ క్లోజ్గా ప్రతిదీ అబ్జర్వ్ చేసే పని, పలానా వ్యాపారం చేద్దాం అనుకుంటే అందులో పని చేయడానికి ట్రై చేయండి. అప్రెంటిస్గా అయినా క్లోజ్గా అన్నీ అబ్జర్వ్ చేసే అవకాశం ఉంటుంది. ఇది సక్సెస్ అయిందంటే ఎందుకయింది, ఇందులో ఏమైనా లోపాలుంటే ఇవి మనం చేయకుండా సరి చేసుకుందాం అని మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి అలా చేయండి. మీరు వేసుకోవడానికి ఒక సూర్యస్వరూపం 12 ముఖాలు, ఇది కానీ 13 ముఖాలు, ఈ రెండిట్లో ఏదైనా ఒక్కటి వేయండి. వేసిన తర్వాత ఖచ్చితంగా బాగుంటుంది. All the best. ఓం నమః శివాయ.
పాండురంగారావు గారు రుద్రాక్షల విశిష్టతను గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములండి.
ఓం నమః శివాయ.
ఇదండి వాటి రుద్రాక్ష జగత్ రక్ష కార్యక్రమం. తిరిగి మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.